Ruling number 3, destiny number 1 గురించి ఇప్పుడు చెప్పుకుందాం. వాళ్ళ బలాలు బలహీనతల గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీరిపై గురువు గారి సూర్యుని యొక్క ప్రభావం వీరిపై ఎక్కువగా ఉంటుంది. వీరిలో ఎక్కువ మంది గవర్నమెంట్ ఉద్యోగులుగానే ఉంటారు. గవర్నమెంట్ ఉద్యోగాలలో పనిచేసే వాళ్ళుగానే ఉంటారు. కానీ వీళ్ళు నిజాయితీ పరులు. వీరు ఎటువంటి పరిస్థితిలోనైనా ధైర్యంగా ఎదుర్కొనే ప్రతిభ పాటవాలు ఉంటాయి. వీరిపై పై అధికారుల సూచనలు పాటిస్తారు వీళ్ళు. వీరిని బానిసలుగా కానీ చూస్తే మాత్రం ఎదిరిస్తారు, నిష్పక్షపాతంగా వ్యవహరిస్తారు. వీరు పొడవుగా ఉంటారు. ఎర్రని కన్నులు కలిగి ఉంటారు. ఉంగరాల జుట్టు ఉంటుంది. శరీరం ఎప్పుడు కూడా ఉష్ణంగా ఉంటుంది అన్నమాట. వీళ్ళకి వేడిగా ఉంటుంది. ఈ తత్వం వలన వీళ్ళకి త్వరగా జుట్టు ఊడిపోతుంది. ఆ ఉష్ణాన్ని తగ్గించుకునే శీతల పానీయాన్ని తీసుకుంటే శరీరం ఉష్ణ తగ్గే సూచనలు ఉంటాయన్నమాట. ఈ శరీర ఉష్ణం తగ్గించుకోవచ్చు. స్నేహభావం, సహకార భావం కలిగి ఉంటారు. వీళ్ళు బంధువుల్ని, అతిథులు ఎవరైనా సరే వాళ్ళని గౌరవిస్తారు. వీరు ఖచ్చితంగా మాట్లాడతారు. ముక్కుసూటిగా మాట్లాడే తత్వం వీళ్ళది. వీరు కార్యనిర్వహణ సామర్థ్యం కలిగి ఉంటారు. అజమాయిషి శక్తి ఉంటుంది. అనుకూలమైన నామ సంఖ్య ఉంటే మాత్రం ఆభరణాలు, సంపదలు, మంచి జీవిత భాగస్వామి, ఆరోగ్యము, సంతానము అన్నీ కూడా వీళ్ళకి వనగూడతాయి. లేకపోతే మాత్రము వీళ్ళు అన్ని ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయి. వీళ్ళు రాయి, ఖనిజము, రత్నము అంటే భూమిలో నుంచి వచ్చే రత్నాలు, ఖనిజాలు, రాయి ఇట్లాంటి లోహానికి సంబంధించిన వ్యాపారం మంచి అధిక లాభాన్ని సంపాదిస్తారు వీళ్ళు దాంట్లో. వీరు కంప్యూటర్ రంగాలలో ఆసక్తి ఉంటుంది.
వీటిలో వీళ్ళు అట్లాంటి వాటిళ్ళల్లో కృషి చేస్తే చాలా ఉన్నతమైన స్థితికి వెళతారు. నాయకులుగా కూడా చలామణి అవుతారు. మేనేజ్మెంట్ రంగాలలో ఉంటే వీరి కింద పనిచేసే వారిని నొప్పించకుండా వారి చేత బాగా పని చేయించుకోగలుగుతారు. ఎంత పని చేయించినా వారి కింద ఉద్యోగులు వీరిని ప్రశంసిస్తూ ఉంటారు. వీరు బ్యాంకింగు, రవాణా, ఇన్సూరెన్స్ రంగాల్లో కూడా రాణిస్తారు. వీరికి అనుకూలమైన నామసంఖ్య ఉన్నట్లయితే అన్ని పాజిటివ్గా జీవితం సాఫీగా ఉంటుంది. లేదంటే జీవితం మొత్తం కూడా ఒడిదుడుకులు మయమే. అందుకని వీళ్ళు మంచి న్యూమరాలజీ ఆస్ట్రాలజర్ని కలిసి మంచి నామసంఖ్య కానీ పెట్టించుకున్నట్టయితే మంచిగా వీళ్ళ జీవితం సాఫీగా జరుగుద్ది. వీళ్ళకన్నీ కూడా పాజిటివ్ అన్నీ కూడా వస్తాయి వీళ్ళకి. అట్లా కాకపోతే ఈ నెగటివ్ ఉంటుంది కదా, ఈ నెగటివ్ వల్ల వీళ్ళు ఇబ్బందులు పడతారు. దానికోసమని మంచి ఆస్ట్రాలజీ న్యూమరాలజిస్ట్ని కలిసి మంచి పేరు సెలెక్ట్ చేయించుకున్నట్టయితే, అంటే ఎట్లంటే అట్లా కాదు, 14 డైమెన్షన్లో చేయించుకుంటే వీళ్ళ లైఫ్ బాగుంటుంది. దానివల్ల ఇబ్బందులే జీవితంలో ఉండవు. ఖచ్చితంగా మనం చెప్పగలం దాని గురించి. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురు.